Hi friends, welcome to my channel. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. Please subscribe my channel. ఇదే ఫస్ట్ వీడియో అండి. తప్పక చూసి లైక్ చేయండి. మీకు నచ్చేలా వీడియోస్ అన్నీ పెడతానండి. Please subscribe my channel. ఇప్పుడు నేను మీకు గోరుచిక్కుడుకాయ egg ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా గోకరకాయ ముక్కలన్నిటినీ చిన్నగా చుంచుకోవాలి. తర్వాత వాటిని ఒకసారి శుభ్రంగా కడుక్కొని వాటిలో మరికొన్ని నీళ్లు పోసుకొని ఇలా స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేయాలి. చూసారా ఎలా ఉడుకుతుందో? ఇలా ఉడికించుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు అనేవి సగం వరకు ఉడికితే సరిపోతుందండి. చూసారా, ఇలా ఉడికాక స్టవ్ పై నుండి దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరే ఫ్రై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం దీంట్లోకి టీ స్పూన్ ఆవాలు చిటపటలాడిన తర్వాత టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు అనేవి దోరగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మరొకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆనియన్స్ అనేవి మాడిపోతుంటాయి. ఇప్పుడు దీంట్లోకి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా వేసాక ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. ఇప్పుడు ఇదంతా కలిసాక ఇప్పుడు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు చూసారా, కొంచెం టమాటా ముక్కలు అనేవి ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి ఎగ్స్ని కొట్టిపోసుకోవాలండి. నేను ఒక 3 ఎగ్స్ వేస్తున్నానండి కర్రీలో. చూసారా, ఇలా ఎగ్స్ అన్నింటినీ కొట్టిపోసుకోవాలి.
చూసారా కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టేసేయండి, కలపకుండా. ఎగ్స్ వేయగానే కలపకుండా ఇలా మూత పెట్టేసుకోండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి. చూసారా ఫ్రెండ్స్ కర్రీ ఎలా రెడీ అవుతుందో. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోండి, ఇలాగా స్లోగా కలుపుకోండి, లేదంటే అంతా ముక్కలుగా విరిగిపోతుంది ఎగ్. ఇలా ఎగ్ అంతటిని రిటర్న్కి తిప్పుకోవాలండి. పైన సరిగా ఉడకలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటూ నెమ్మదిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మరొక నిమిషం తర్వాత మూత తీసి చూసారా కొంచెం ఉడికినట్టుగా ఉంది కదా. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఉడికించిన చిక్కుడు ముక్కల్ని, గోరు చిక్కుడు ముక్కల్ని ఇందులో వేసుకుని అంతా కలిసేలా కలుపుకోండి. చూసారా ఇలాగా కలుపుకోవాలి అంతటిని. చూసారా ఫ్రెండ్స్, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి. ఇప్పుడు చూసారా అంతా కలిసేలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి స్పైసీనెస్ మీ స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోండి. నేను 1.5 టీ స్పూన్ కారం వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోండి, ఎగ్గు ముక్కలు అనేవి విరిగిపోతుంటాయి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నానండి, టీ స్పూన్ ధనియాల పొడి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మరొక 2 నిమిషాల తర్వాత మూత తీసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై ఉప్పు కారం వేసుకున్న టైంలో స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిపాక మళ్ళీ మరొక మూత పెట్టుకొని మరొక 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ అంతా కలుపుకోవాలి. ఫ్రైకి ఎప్పుడైనా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. గోరు చిక్కుడు egg ఫ్రై రెడీ. ఇది కర్రీలాగా వాడుకోవచ్చు, ఫ్రై లాగా చపాతీలకు వాడచ్చు, రైస్లోకి కూడా వాడుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఎగ్ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా నచ్చితే తప్పక ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఛానల్ కొత్తగా పెట్టానండి. మా వీడియోస్ నచ్చినట్లయితే కనుక మీరు తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, curry ready. Please subscribe my channel అండి.